హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అందరికీ. ఈరోజు బంగాళదుంపతో ఆలు చిప్స్ అంటారు కదా, అదే బింగో చిప్స్ ఎలా అయినా అనుకోండి. చిప్స్ ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ తినటానికి. చూసారా ఎంత చక్కగా విరుగుతున్నాయో. ఇవి ముందుగా ఇవి తయారు చేసుకోవడానికి బంగాళదుంపలు, మనం ముందుగా బంగాళదుంపలు తీసుకొని ఫాస్ట్గా చెక్కు తీసేసుకోవాలి. ఎందుకంటే ఇవి కలర్ చేంజ్ అయిపోతుంది. నిదానంగా చేయొచ్చులే అనుకుంటే కలర్ చేంజ్ అయిపోతుంది. ఫాస్ట్గా చెక్కు తీసేసుకున్న తర్వాత స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇలా తీసేసుకొని శుభ్రంగా స్లైసర్ తీసుకొని నీట్గా అన్నీ రౌండ్గా రావండి, చివరికి వచ్చేసరికి ముక్కలు అవుతుంది కదా, అలా ముక్కలు ముక్కలుగా కూడా వస్తాయి. ఇలా స్లైసెస్గా కట్ చేసేసుకోవాలి అన్నీ నీట్గా జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి, లేదంటే చెయ్యికి బ్లేడ్ తగులుతుంది. హడావిడిలో కట్ చేసుకోవద్దు. ఈ లోపల మనం హాట్ వాటర్ వేడి చేసుకుందాం. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని బాగా మరగబెట్టాలి వాటరు. తర్వాత ఫ్రిడ్జ్లో ఐస్ పెట్టేసుకోవాలి. ఇవి చేసుకోవాలంటే ముందుగానే ఐస్ పెట్టేసుకొని ఉంచుకోవాలి. తర్వాత హాట్ వాటర్లో 10 మినిట్స్ ఉండాలి ఆలు చిప్స్. 10 మినిట్స్ ఉన్నాక కొంచెం ఉడుకుతాయండి ఆ వేడికి. ఇలా అందులో ఉన్న జిగట కూడా పోతుంది వేడి నీళ్ళల్లో వేయడం వల్ల. తిరిగి మనం చన్నీళ్ళల్లో వేసేసేయాలి. ఇలా కూల్గా ఉండాలి వాటరు. నేను మీకు చూపిస్తున్నాను కదా, అలా ఉండటం వల్ల చిప్స్ కలర్ చేంజ్ అవ్వవు. నీట్గా ఇలా డిప్ చేసేసేయాలి ఐస్లో బాగా. ఇంకా చేసేసి మనం ఇవి కూడా తీసి వడబుట్టలో వేసేసుకుందాము. ఒక 5 మినిట్స్ నుంచి నీళ్ళు మొత్తం పోవాలి. కొంచెం వేడి నీళ్ళలో ఉడికాయి కదా, అందుకని అలా ఉన్నాయి. ఇప్పుడు మనం క్లాత్ తీసేసుకొని క్లాత్ మీద మొత్తం విశాలంగా తడి లేకుండా స్లైస్ స్లైస్ తీసేసి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మొత్తం నీట్గా వాటర్ ఉంటే ఏమైందంటే ఆయిల్లో కలర్ చేంజ్ అయ్యిద్ది, ప్లస్ ఉడకదు. నేను 2 టైమ్స్ ట్రై చేశాను, చాలా బాగానే వచ్చినాయి. ఇది మూడోసారి చాలా బాగా వచ్చినాయి. మూడోసారి క్లాత్ పెట్టి వాటర్ లేకుండా తీసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసేస్తే వాటర్ మొత్తం పోతుంది. ఇలా ప్రెస్ చేసాక తిరగేసి ప్రెస్ చేసుకోండి. మీరు ఎండలో పెట్టినా కలర్ చేంజ్ అవుతుంది. ఇంట్లో ఫ్యాన్ కింద పెట్టేసేయండి. తర్వాత మనం ఆయిల్ హీట్ చేసేసుకుందాం. ఫ్రెష్గా ఉండాలండి ఆయిల్. ఇలా తడి లేకుండా ఆరిపోయాయి చూసారా. ఒకటి వేసి చూస్తున్నాను.
ఇంకా మిగతా అన్నీ వేసేసుకుందాం. అంతేనండి, ఆలు చిప్స్, బంగాళదుంపతో ఆలు చిప్స్, బింగో చిప్స్ రకరకాలుగా పిలుస్తారు కదా. ఎవరికి ఏ కలర్ కావాలో ఆ కలర్లో కాల్చుకోవచ్చు. ఇందులో మనం కొంచెం ఉప్పు, కొంచెం కారం వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. ఎలా ఇష్టమైతే అలా చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేసేసేయండి మా ఛానల్ని. ఇలాంటి వీడియోస్ ఎన్నో వాటి కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. Thank you, thank you so much.